మహిళా జిల్లా అధ్యక్షురాలు గారు, శాసనమండలి సభ్యులు
ఈరోజు కాన్స్టిట్యున్సీ స్థాయి కమిటీలు కూడా పూర్తి చేసుకొని రెండు ప్రోగ్రాము అందరి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు అందరూ కూడా పూర్తిగా సహకరిస్తూ మీ ద్వారా కూడా మీ సమక్షంలో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మన ప్రతిపక్షంలో ఉన్నా కూడా దాదాపు 40% ఓట్లు రాష్ట్రంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. మనం పెద్దగా భయపడాల్సిన పని లేదు. కేవలం 20 లక్షల ఓట్లు వస్తే అధికంగా మనం తిరిగి అధికారంలోకి వస్తాం. ఆ దారిలో మనం అందరూ కూడా నడిచి మనం తప్పనిసరిగా అన్ని వర్గాల్లో కలుపుకొని పనిచేయాలా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నెలలో లేకపోతే రేపు నెలలో మన సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పర్యటనలు కూడా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారివి ఒక్కొక్క జిల్లాలో 2 రోజులు ఉండే కార్యక్రమాన్ని కూడా వారు తొందరలోనే ప్రకటిస్తారు. మరి ప్రారంభమైతే మీ జిల్లా నుంచినే ప్రారంభమవుతుందేమో కానీ నాకైతే ఇంకా అది ఫైనలైజ్ కాలేదు కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, సంకోచం లేకుండా మీ మీ అభిప్రాయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయండి. పార్టీ బలోపేతం చేయడానికి ఏ సూచనలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా స్వీకరిస్తారని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద పశ్చాత్తాపం మొదలైంది. ఎందుకు వేసాంరా ఈ తెలుగుదేశం పార్టీకి ఓట్లు, కోరికలన్నీ చెప్పారు, ఏది కూడా తీర్చలేదు, ఇలాంటి ప్రభుత్వం మనం ఎప్పుడు కూడా చూడలేదు, దాదాపు కొండంత హామీలన్నీ ఇచ్చి గోరంత కూడా చేయలేని పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడంటే మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడినారు, ఏ విధంగా చెప్పిన ప్రతి తేదీకి ఆ క్యాలెండర్ ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా బటన్ నొక్కి అన్ని వర్గాలకు కూడా అందజేయడం జరిగింది. ఆ రోజు మీకంతా కూడా తెలుసు, మనకు చాలా కష్టకాలం కరోనా 2 సంవత్సరాలు వచ్చింది. మన రాష్ట్రమే కాదు, భారతదేశం కాదు, యావత్ ప్రపంచం వణికిపోతే ఆ రోజు కూడా ఆయన చాలా మొక్కవని ధైర్యంతో ప్రతిరోజు కూడా కరోనా మీద సమీక్షించడం, కావలసిన మందులు కానీ లేదా హాస్పిటల్లో సౌకర్యాలు కానీ బెడ్లు కానీ మనకు తక్కువ లేకుండా ఇతర రాష్ట్రాలకు పోకుండా మన దగ్గర అందరికీ కూడా వారు ప్రతిరోజు వారి సమీక్షించి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 2 సంవత్సరాల్లో కూడా ఏదైతే వారు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా ఏ తేదీకి ఏది ఇస్తా అన్నాడో అవన్నీ కూడా అంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఆ 2 సంవత్సరాల్లో కూడా అమలు చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీకు మనం చేస్తా ఉన్నాను. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా 2 సంవత్సరాల్లో చెప్పిన హామీలు ఎవరు కూడా చేయకుండా వారు తలదాచుకున్నారు. ఆ రోజు మీకు అంతా కూడా తెలుసు. ఇదే చంద్రబాబు నాయుడు గారు వారి కుమారుడు హైదరాబాద్ వదిలి వాళ్ళ ఇల్లు వదిలి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పర్యటించలేదు. ఆ రోజు కార్యకర్తలందరూ కూడా మన పార్టీకి సంబంధించిన వారు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసి అందరినీ కూడా ఆదుకునే విధంగా మనం పనిచేయడం జరిగింది. మరి ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా మనం బేరీజ్ చేసుకుంటే ఈరోజు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వారు ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనమందరూ కూడా ధైర్యంగా పనిచేయండి, ధైర్యంగా మన పార్టీకి మద్దతు పలకండి. జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రిని చేసుకున్నామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
వీడియో కూడా ఇస్తా. నీకు ఇచ్చేస్తాం బాబా, నీకు ఎవరు కావాలి వీడియో నీకు అన్ని ఇస్తా. నీకు ఆ వీడియో కావాలి.
రాజశేఖర గారి ఆలోచన ఆశయాలను సాధనమే లక్ష్యంగా పార్టీ కార్యక్రమాలకు అనుగుణంగా వ్యవహరిస్తూ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలకు పాల్గొనడానికి పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతలను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభివృద్ధికి పాటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా కృషితో చేస్తూ మనస్ఫూర్తిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ.